గురుపతి పంపితే నన్ను తోడ్కపోవడానికి వచ్చావా? ఇది చాలా వింతగా ఉన్నదే. ఏ యుగమైనను ఎత్తి చూపి అయినను తన భార్యను బంధములను పెట్టి ఓడిపోయిన వాడు కలడా? ఇది చాలా వింతగా ఉన్నది. అయినా నన్ను తోడ్కొని రమ్మనడానికి ఆ దుర్యోధనుడెవడు? నేనేమి ఆయన దాసిని కాదు. జూద క్రీడలలో ధర్మనందనుడు తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అన్న విషయాన్ని తెలిసినచో చెప్పెదను. లేదంటే ఆ జూదనుడునే ఇక్కడికి వచ్చి నన్ను తోడ్కుపోమ్మని చెప్పు. అదిగో దుశ్శాసనుడు బలగంతో ఇటే వస్తున్నాడు. అయినా అంతరంగ మందిరానికి పురుషులకు ప్రవేశం లేదని ఎరుకలేదా? దుశ్శాసన, ఆగు ఆగు, నేను మీ వదినను. నన్ను ఇలా ఏకవశముగా సభకు తీసుకుపోవడం అనుచితం. దుశ్శాసన, ఆగు ఆగు, ఆ ఆ ఆ. ఓ ప్రవృత్తులారా, ధన్యుడైన ధర్మనందనుడు బలవత్తరమైన విధికి లోబడి నన్ను కోల్పోయినాడు. ఈ మహాసభలో వేరువేరు స్థానాలలో ఆచార్యులు గురుతుల్యులు ఉన్నారు. ఇటువంటి మహాసభకు ఒక రాజకుమారిని ఈడ్చుకురావడం న్యాయమేనా?
మీ మీ స్కూల్ అండి? మీ స్కూలా?
అయినా ఒక్కటి గుర్తు పెట్టుకోండి, తల తరాలు మారినా యుగాలు మారినా ప్రతి స్త్రీ తనకు
అమ్మ గో- గోపి ఏం చేస్తాడు? ఏం చదువుతుండే ఏమని గోపి మీ ఆర్ట్
సైలెంట్గానే ఉన్నాడు, సైలెంట్గానే ఉన్నాడు.
ఆధునిక సమాజంలో ఉందన్న స్పృహ ఉండాలి. ప్రతి స్త్రీ విషయంలో పురుషుడు ఎప్పుడూ హడలి ఉండాలి.
ఇటువంటి వీళ్ళకి ఎటువంటి డైరెక్షన్ అని ఇస్తాడా?
లేదు, నేను ఏం చేయించాను.
ఈ రోజు నేను సాధారణ స్త్రీనే కావచ్చు, కానీ ఏదో ఒక రోజు మీ పాపం పండిన రోజున నేను ద్రౌపదిని కాదు, కుంతిమాత కోడల్ని కాదు, పంచపాండవులకు భార్యను కాదు, మీ కురువంశమందరి పాలిట మృత్యువునై వస్తాను. గుర్తు పెట్టుకోండి, మృత్యువునై వస్తాను. ఈ మృత్యువుకు మీరు ఆహ్వానం పలకండి. ఈ మహాసభలో కొలువైన శృతి స్మృతి పురాణ కోనరులారా, ఈ రోజు మీరు చూస్తున్న ఈ దుర్మార్గపు దమనకాండల్లో కాలి దహనమవుతున్న నాది ఆత్మాభిమానం కాదు, భారత జాతి ఆత్మగౌరవం. అది ఈ రోజు మీ క్రూరత్వం వల్లే కాలి బూడిదవుతుంది. కానీ ఏదో ఒక రోజు మీ పాపం పండిన రోజున నా కంటి నుండి కారే ప్రతి కన్నీటి బొట్టు ఒక్కో అగ్ని కణమై అగ్ని పర్వతంలా మండుతుంది. అగ్ని జ్వాలల్లో పడి దురాత్ముడైన దుశ్శాసనుడు, నువ్వు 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 మీరంతా కాలి బూడిదైపోతారు. ఇదే నా శాపం, శపథం.
ఎక్సలెంట్.